హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అంతా? ఏంట్రా ఇది ఇంత నాజుగ్గా వంపు తిరిగింది అనుకుంటారేమో. ఏం లేదు, ఈరోజు డ్యూటీ అయితే మురగాపు పడింది. ఇంక వచ్చే దారిలో ఇవన్నీ కనిపిస్తే నీట్గా మీకోసం అని చెప్పానని షూట్ చేశాను. బిల్డింగ్లన్నీ పెద్ద పెద్దగా ఉంటే ఇలా వచ్చేస్తే ఇది మసీదు, ఇది మురగాపులోనే ఉంటుంది. ఇది కువైట్లోనే అతి పెద్ద మసీదు. నీకెలా తెలుసు అంటే మా పెద్దమ్మే చెప్పిందిలేండి, మేము వస్తూ ఉంటాం కాబట్టి మురగాపుకి. ఇదిగే మురగాపు, ఇదేను, ఇది పాతది కువైట్ సూక్. ఇది ఈ సూక్ వచ్చేసి చాలా పురాతనమైనది అంటలేండి. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ అత్తర్ షాపులు, సెంటు సీసాలు ఇవన్నీ అమ్ముతారు. ఇటు సైడ్ వచ్చేసి బట్టల షాపులు. దీని కట్టకాలు చూస్తా ఉంటే అట్టగానే ఉంది, పురాతనమైందని చెప్పానని. ఇలా మనం ముందుకెళ్తే ఇది చాలా దూరం ఉందిలేండి, మనం తిరగాలంటే మనకు మధ్యాహ్నం అయిపోతుంది ఓన్లీ తిరిగి చూపించడానికేనో. అందుకని చెప్పానని అలా అలా పై పైన తీసినాను. ఇంక ఇలా తీసుకుంటూ వెళ్తా ఉంటే ఇతగాడు సెంటర్లో నిలబడుకొని సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాడు. అబ్బాయి తప్పుకో అని చెప్పానని. ఇంక మొత్తానికి నేనైతే అత్తర్ షాప్కి వచ్చినాను. ఇదిగోండి చూడండి, ఇవన్నీ అత్తారులేను. వీటన్నిటిని డబ్బాల్లో ఇలా స్టోర్ చేసి కోవేటోళ్ళకు కిలో లెక్క నమ్ముతా ఉంటారు. ఇవి కిలో వచ్చేసి 24 25 దినాల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ అవేను చూడండి, ఇవన్నీ పాల డబ్బాల్లో ఉన్నాయి పోసి పెట్టినట్టు కూడా అవన్నీ అత్తారులో. ఈ మూడు వచ్చేసి 103 దినాలు అయినాయండి. మొత్తానికి అయితే బిల్లు వాసిపోయింది. ఇవి సౌదీకి పంపించాలా, మా పెద్ద రిలేటివ్స్ వెళ్తా ఉంటే వాళ్ళ చేత ఇచ్చి పంపించమనింది. మళ్ళీ అహ్మద్కి వెళ్ళాలి ఇది తీసుకొని. మొత్తానికి అయితే తీసుకొని ఇలా కిందికి వచ్చేసినాను. ఇదిగోండి ఇక్కడ అలిసి వస్తే చాయ్ ఇస్తారు, ఆకలి వేస్తే రొట్టె పెడతారు. కానీ మొత్తానికి బిల్లు మటుకు మనమే కట్టాలండి, ఎందుకంటే వాళ్ళు కూడా బతకద్దు. వారం నైట్, శుక్రవారం, శనివారం అయితే ఆహా కువైట్ వాళ్ళతో కలకలాడుతూ ఉంటది ఇదే. ఇదిగోండి ఇది మొత్తానికి అయితే మనం బుధవారం రాజంపేట సంత ఇదే అలాగే అనిపించింది లేండి నాకు. మొత్తానికి అయితే ఇదిగో చూడండి ఫ్రూట్స్, ఇవి వెజిటేబుల్స్ అన్ని చాలా ఫ్రెష్గా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఈ అంగల్లో ఇవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ముందుకెళ్ళాను, ముందుకెళ్ళి అలా వెళ్తే అతగాడికాడికి వెళ్ళి
ఎక్స్క్యూజ్ మీ, వన్ సీతాఫలం how much అన్నాను. ఏంట్రో విజ్ఞాన ప్రదర్శనలా, ఏ నీకే అరబీ రాదా అన్నాడు.
వచ్చాను అయితే అరబీ మే బోలా అన్నాడు. ఏ నీకు ఇంగ్లీష్ రాదా అంటే అయ్యా మసిరి, నువ్వు అరబీ మే బోలకంటే నీకు చేస్తా ఇస్త్రీ అన్నాడు.
సర్లే అని చెప్పానండి. అరబీలో అడిగితే పండు వచ్చి తినారని చెప్పినాడు. అయితే తీసి ఆడబెట్టుకోవాలి నీకు తెలుసు అని చెప్పానండి. బాయ్ చెప్పి వచ్చేసినాను.
లైక్ అంటే చేయండి బా, మనోడు అడుగుతున్నాడు.